Tollywood అగ్ర కథానాయిక Samantha పెళ్లికి సిద్ధమయ్యారంటూ సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడిమోరును ఇవాళ ఆమె వివాహం చేసుకుంటున్నారని, కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో వీరి పెళ్లి జరగనుందని వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఈ వదంతులు తీవ్ర స్థాయిలో వ్యాపిస్తున్న తరుణంలో రాజ్ మాజీ భార్య Shyamali పెట్టిన ఒక పోస్ట్ ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. Shyamali తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో తెగించిన వ్యక్తులు దానికి తగ్గట్లుగానే వ్యవహరిస్తారు అనే అర్థం వచ్చేలా ఒక కోట్ను పంచుకున్నారు. Samantha రాజ్ పెళ్లి వార్తలు వస్తున్న సమయంలోనే ఆమె ఈ పోస్టు పెట్టడంతో ఇది వారిని ఉద్దేశించి పెట్టిందేనని నెటిజన్లు భావిస్తున్నారు. ఇక ఈ పోస్టుతో సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. వీరిద్దరూ కలిసి ఉన్న పోస్టులను Samantha ఇటీవల పంచుకోవడంతో ఆ వార్తలకు మరింత బలం చేకూరింది. ఇక గత కొంతకాలంగా Samantha Raj Nidimoru డేటింగ్ లో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. The Family Man two, Citadel వంటి సిరీస్లకు కలిసి పనిచేయడంతో వీరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. Samantha కు సద్గురు జగ్గి వాసుదేవ్పై ఉన్న గురుభావం, ఈశా ఫౌండేషన్తో ఉన్న అనుబంధం కారణంగానే అక్కడ వివాహం చేసుకోవాలని నిర్ణయించుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ పెళ్లి వార్తలపై అటు Samantha గాని Raj Nidimoru గాని ఇంతవరకు అధికారికంగా స్పందించలేదు. ఇదంతా కేవలం సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారమేనా లేక నిజంగానే వివాహం జరగనుందా అనే దానిపై స్పష్టత రావాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.